అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. లావణ్య రాజ్ తరుణ్ విషయంలో ఇప్పటి వరకు లావణ్య, రాజ్ తరుణ్, మస్తాన్ సాయి, చింటూ అంటూ కొందరు పేర్లు అయితే విన్నాం. అండ్ రీసెంట్ గా జరిగిన అంటే ఇష్యూ విషయానికి వస్తే మస్తాన్ సాయి మీద లావణ్య కేసు పెట్టడం జరిగింది. అటెంప్ట్ టు మర్డర్ ఇష్యూ వచ్చింది. అండ్ అందులో ఆ హార్డ్ డిస్క్ లో మూడు వందల వీడియోలు ఉన్నాయి అని చెప్పి ఇదంతా ట్రావెల్ అవుతున్న విషయంలో దీనిలో ముఖ్యమైన పాత్ర అంటే ఇదంతా బయటకు తీసుకొచ్చిన వ్యక్తి శేఖర్ బాషా గారు. సో ప్రస్తుతం నాతో పాటుగా శేఖర్ బాషా శేఖర్ బాషా గారు ఉన్నారు. అసలు మస్తాన్ సాయికి శేఖర్ బాషా గారికి సంబంధం ఏంటి, లావణ్య ఆ విధంగా ఆరోపణ చేయాల్సిన చేయాల్సిన విషయం ఏంటి, పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం శేఖర్ బాషా సార్.
నమస్తే అమ్మా.
నిజంగా ఇక్కడ నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను అంటే చాలా చోట్ల మీరు చెప్పుకుంటూ వస్తున్నారు, ఇక్కడ మీరు నిజం చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతైతే నమ్మామో మగజాతి ఆనిముత్యంలాగా అందరూ చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మీ మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లక్ష్మీ పడాలా అని చెప్పి ఒక ఆమె బయటకు వచ్చింది, ఆమెతో కొన్ని ఆడియోలు ఉన్నాయని ఆమె కూడా బయటికి రావడం, ఆమె మాట్లాడడం జరిగింది. అసలు అంటే ఫస్ట్ స్టార్టింగ్ బయటకు వస్తే మస్తాన్ సాయికి మీకు ఉన్న సంబంధం ఏంటి?
మీరు ఒకటి అడిగి ఇంకోటి అడుగుతున్నారు. ఫస్ట్ లక్ష్మీ పడాలి క్లియర్ చేయనా లేకపోతే సరే మస్తాన్ సాయి.
స్టార్టింగ్ ఇక్కడ నుంచే వస్తా. మస్తాన్ సాయి.
సో మస్తాన్ సాయి నాకు ఉన్న సంబంధం ఏంటంటే, ప్రీతి అనే అమ్మాయి నా దగ్గరికి వచ్చి నాకు ఇట్లా లావణ్య డ్రగ్స్ అలవాటు చేస్తుంది, బలవంతంగా నాకు అలవాటు చేయడంతో పాటు ఆ వీడియోస్ అన్నీ తీసుకొని, సార్ అలవాటు చేసింది ఆ అమ్మాయి ఏదో రకంగా బయటపడింది, రీహాబ్కి వెళ్ళింది, ఇప్పుడు తన బతుకు తను బతుకుతుంది. అయినా కూడా తన పాత వీడియోలు పెట్టుకొని డ్రగ్స్ చేస్తున్నప్పుడు తీసిన వీడియోలు ఇవన్నీ పెట్టి ఇంకేదన్నా సరే అటువంటి వీడియోలు అన్నీ పెట్టుకొని ఇప్పటికీ నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ హింసిస్తోంది. సో ఇటువంటి రాక్షసి మీద మనం పోరాడాలి, కేసు పెట్టాలి.
ప్రీతిని లావణ్య ఇబ్బంది పెడుతుంది.
సో ఆ అమ్మాయికి సరే అమ్మా అని చెప్పి నేను ఆ అమ్మాయి వెనకాల ఉండి అమ్మాయి సో కంప్లైంట్ ఇవ్వాలంటే ఆ అమ్మాయితో తీసుకెళ్ళాను. స్టేషన్కి వెళ్ళి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తే స్టేషన్లో ఏమన్నారు, ఆ అమ్మాయి నీకు డ్రగ్స్ ఇస్తున్నట్టుగా ఇదేంటి ప్రూఫ్ ఏంటి అంటే, యాక్చువల్గా అసలు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఉందా లేదా అంటే బేసికల్లీ ఈ అమ్మాయి ఒప్పుకుంది, లావణ్య ఒప్పుకుంది, ప్రీతి నాకు తెలుసు కొన్నాళ్ళుగా. సో మొత్తానికి ప్రీతికి ఈవిడికి సంబంధం ఉంది. కానీ ఏ అమ్మాయి అయినా సరే ఈ రోజులోకి ఎందుకు రావాలనుకుంటుంది, నాకు డ్రగ్స్ బలవంతంగా అలవాటు చేసింది. ఒకవేళ ఉన్నా కూడా నిజంగానే ఎప్పుడో ఒకప్పుడు నిజంగానే ఒక అమ్మాయి నీకు డ్రగ్స్ బలవంతంగా అలవాటు చేసింది, నువ్వు ఏదో నీ మన నువ్వు బతుకుతున్నావు అనుకో, నీకు బయటకు వచ్చి నేను పెద్ద డ్రగ్ అడిక్ట్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా.
అవును అవును.
కానీ అలా చెప్పుకునే స్టేజ్కి అమ్మాయి వచ్చిందంటే ఏ రేంజ్లో ఆ అమ్మాయి ఫొటోస్ పెట్టుకుని అమ్మాయి బ్లాక్మెయిల్ చేస్తే ఇంకా తట్టుకోలేక అమ్మాయి బయటకు వచ్చి కంప్లైంట్ పెట్టేసి పరిస్థితి.
ప్రీతి.
కానీ ఈ అమ్మాయి దగ్గర ఎవిడెన్స్ ఏముంది, అమ్మాయి నాకు బలవంతంగా డ్రగ్స్ అలవాటు. సో ఎవిడెన్స్ అడిగినప్పుడు నేనేం చేశానంటే ఆ టైంలో ఎవరెవరు ఉన్నారు నీతోటి అంటే మస్తాన్ సాయి ఉన్నాడు, తర్వాత ఇంకొక ఆయన డంప్టీ అని ఒక ఆయన ఉన్నాడు, అండ్ రాజ్ తరుణ్ ఎక్కడ పైన ఉండేవాడు. బట్ ఇవన్నీ ఓ నలుగురు ఐదుగురు పేర్లు చెప్పింది.
ఎవిడెన్సెస్ కోసం వాళ్ళందరి పేర్లు అడిగారు.
సో నేను అప్పుడు వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా టచ్ చేశాను.
చింటూ ఉన్నాడు, వీళ్ళందరూ ఏమన్నా సాక్ష్యం ఇస్తారా అని చెప్పి నేను మస్తాన్ సాయిని సామధాన భేద దండోపాయాలన్నీ కూడా ఉపయోగించి చెప్తున్నాను.
హ్మ్.
వీళ్ళందరికీ ఏంటంటే ఇప్పుడు లావణ్య కోసం పోరాడుతున్నప్పుడు నేను రఫ లావణ్యకి అగెనిస్ట్గా పోరాడుతున్నప్పుడు కొన్ని ఎఫ్ఐఆర్లు మనం తీసుకొచ్చి చూపిస్తున్నాం.
అవును.
అందులో లావణ్య వరలక్ష్మి కేసులో నిందితురాలుగా ఉన్నప్పుడు మిగతా దాంట్లో పన్నెండు మంది ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి, అనురాధ, చింటూ, మస్తాన్ సాయి, లావణ్య, ఇంకా కొన్ని పేర్లు.
అవును.
సో వీళ్ళ పేర్లని నేను ప్రస్తావిస్తున్నప్పుడు వీళ్ళల్లో ఒక రకమైన గుబులు, మనల్ని ఎందుకు వీడు డ్రగ్స్ పెడ్లర్గా లేకపోతే ఇదిగా చిత్రీకరిస్తున్నాడు, ఏదో జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు ఏదో మేము బతుకుతున్నాం కదా, మనల్ని ఎందుకు లాగుతున్నాడు వీడు అని చెప్పి నాకు ఫోన్లు వచ్చాయి.
హ్మ్.
ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిపోయింది, మీ మానాన్ని మీరు బతికేస్తున్నారు, ఆ అమ్మాయికే ఇవాళ ప్రూఫ్ కావాలి, మీరు అందరూ ఉన్నారు కదా ఒకటే గ్యాంగ్ కదా, ప్రూఫ్ ఇవ్వండి,
హ్మ్. అవును. హ్మ్.
నేను మీ గురించి చెప్పడం మానేస్తాను, నాకు ప్రూఫ్ ఇవ్వండి, ఊరికే ఒక రాయేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే నేను మంచోడిని, నాకు సంబంధం లేదు, వీళ్ళు ఇట్లా చేశారు, ఆ రోజున ఏం జరిగిందంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ వర్షన్ చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే.
అలా చింటూ అయినా సరే మస్తాన్ సాయి అయినా సరే, భయ్యా మీకు తెలియదు ఏం జరిగిందో, మీరు ఊరికూరికే డ్రగ్ పెడ్లరంటే నేను అన్నం కాదయ్యా, నేను పోలీస్ రిపోర్ట్ చూపించి మాట్లాడుతున్నాను, మీడియాలో వచ్చిన కథనాలను వాటిని కోట్ చేస్తూ మాట్లాడుతున్నాను, నేనేమన్నా చూసానా నేను నువ్వు డ్రగ్స్ చేయడం లేదు, నాకున్న సోర్సెస్ని బట్టి ఈ సోర్సును ఊటంకిస్తూ చెప్తున్నాను.
హ్మ్.
ఆ సోర్స్ నేను మాట్లాడిన తప్పంటే ఆ సోర్స్ తప్పను, నువ్వు ఆ సోర్స్ తప్పను.
ఓకే. ఓకే.
సో నేను ఇది చూపించి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ పేపర్లో పలానా ఈనాడు పేపర్లో పలానా తేదీన ముప్పై ఒకటో తేదీన వచ్చింది, లావణ్య రెడ్ హ్యాండెడ్గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగుతున్నప్పుడు పట్టుకున్నారు, ఏ ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే దీనికోసం వాళ్ళు నాకు కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఎందుకు మా పేర్లు గట్టిగా తీయకు, మా సంగతి అసలు తెలియదు నీకు అని చెప్పి బెదిరించేవాళ్ళు కొంతమంది, లేదు భయ్యా అని చెప్పి చెప్పేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మస్తాన్ సాయి లేదు అది ఇది అని చెప్పి చెప్పుకుంటూ కొన్ని కొన్ని సాక్ష్యాలు ఇవ్వడానికి ట్రై చేశాడు.
హుహు. ఓకే. మీకివ్వడానికి ట్రై చేశారు మస్తాన్ సాయి.
చేస్తాను, ఇస్తాను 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 అని చెప్పి మంచిగా వాడు ఏంటంటే కాలక్షేపం చేస్తున్నాడు, ఇవ్వట్లేదు.
ఇవ్వలేదు. హ్మ్.
మెల్లగా నేను మామూలుగా మాట్లాడిన దగ్గర నుంచి కొంచెం సరే అయితే నువ్వు కూడా ఇరుక్కుంటావు, ఆ టైంలో నువ్వు కూడా ఉన్నావు కదా, ఇలా ఏదో చెప్పుకుంటూ వచ్చినప్పుడు అట్లా కాదన్నయ్య నేనే మాట్లాడతాను మస్తాన్ సాయి తోటి, మస్తాన్ సాయితో మాట్లాడుతూ కాల్ రికార్డ్ చేస్తాను అప్పుడు తెలుస్తుంది అన్నప్పుడు ప్రీతి ఏం చేసింది, మస్తాన్ సాయితో మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా ఒక లైవ్ షోలో కూర్చొని మాట్లాడింది.
హ్మ్. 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 హ్మ్.
మాట్లాడినప్పుడు ఆ రోజు నువ్వు ఉన్నావు కదా చెప్పు కదా అది ఇది అనమాట, అవును ఆ రోజు అట్లా చేసింది ఇట్లా చేసింది మొత్తం చెప్పుకొచ్చాడు.
అవును.
కట్ చేస్తే నెక్స్ట్ రోజు మస్తాన్ సాయి అరెస్ట్ అయిపోయాడు.
హ్మ్.
విచిత్రంగా అంటే నా లావణ్యకి అగెనిస్ట్గా మాట్లాడిన దానికి ఆన్ the spot, అంటే లాకి అగెనిస్ట్గా మాట్లాడితే అరెస్ట్ అవ్వచ్చు
ఇది లావణ్యకెలా తెలుసు? లావణ్య ఉంది మాట్లాడేటప్పుడు.
ఆన్ the spot. మా అంటే లైవ్ కదా, కరాటే కళ్యాణి గారితో చేసిన టీవీ ప్రోగ్రామ్ అది, మొత్తం లావణ్య గురించి అంతా బయటకు వచ్చేసింది.
హ్మ్. ఓకే. అవును. అవును.
ఇప్పుడు ఏం చేయాలి? అప్పటిదాకా మస్తాన్ సాయి నా ఫ్రెండు, మస్తాన్ సాయి మీద నేను ఏదో రేప్ కేసు పెట్టాను అదంతా ఉత్తుతుదే, ఏదో రాస్తాండే కావాలని పెట్టించాడు, ఇలాంటివి ఏవో చెప్పుకొచ్చింది ఆవిడ.
హ్మ్.
సడన్గా ఇప్పుడు మస్తాన్ సాయి ఇలా మాట్లాడేటప్పటికి ఒకటి మాట్లాడిన దానికి కోపం కావచ్చు, ఇప్పుడు మస్తాన్ సాయి ఎవిడెన్స్ అక్కడ చెల్లకూడదంటే ఏం చేయాలి? ఇప్పుడు ప్రీతి కోసం నేను ఎవిడెన్స్ తీసుకెళ్ళి సో మస్తాన్ సాయి మాట్లాడిన మాటలు ఇవి, మీరు దీన్ని ఎవిడెన్స్గా పరిగణించండి అని చెప్పినప్పుడు ఈవిడేం చేయాలి, మస్తాన్ సాయికి నాకు శత్రుత్వం ఉంది అని, అందుకని వాడు అట్లా మాట్లాడతాడు అని ఎస్టాబ్లిష్ చేయాలి కదా.
హ్మ్. అవును. అందుకే అలా మాట్లాడాడు. హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి మస్తాన్ సాయిని అప్పుడుది అప్పటిదాకా రేప్ కేసు అబద్ధం, ఇప్పుడు ఆ రేప్ కేసు నిజం అని మాట్లాడుకుంటూ వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడి సాక్ష్యం చెల్లకూడదని.
హ్మ్. రాజ్ తరుణ్ పెట్టించాడు అని చెప్పి చెప్పిందప్పుడు.
సో ఇప్పుడు ఎవరన్నా సరే పోనీ ఉదయ్ పెట్టించాడంటే ఉదయ్కి నాకు పడదు, ఉదయ్ కావాలని రాస్తారు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కుమ్మక్కై నన్ను ఇది చేస్తున్నారు. ఎవరు వచ్చి సాక్ష్యం చెప్పినా కూడా వీడు అందరితో కుమ్మక్కై ఇది చేస్తున్నారు.
హ్మ్.
సో ఇలా ఆ రకంగా మస్తాన్ సాయిని నేను ఫస్ట్ టచ్ చేయడం జరిగింది. సో ఏదున్నా కూడా ఎవిడెన్స్ లాగడానికే నేను వీళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. దాంట్లో చాలా క్లియర్ కట్గా ప్రీతిని ప్రీతికి సంబంధించిన ఎవిడెన్స్ కోసం నేను ట్రై చేశాను.
హ్మ్.
తర్వాత తర్వాత మరి మస్తాన్ సాయికి వీడికి జరిగింది. మస్తాన్ సాయికి సంబంధించిన హార్డ్ డిస్క్ నాలుగు నెలల క్రితం ఆవిడ పట్టుకురావడం, పట్టుకొచ్చిన తర్వాత మస్తాన్ సాయికి ఆ హార్డ్ డిస్క్లో చాలా కీలకమైన ఇది ఉంది.
హ్మ్.
అంటే వీడియోలు అంటే మస్తాన్ సాయి పరువు ఉంది దాంట్లో.
వీడియోలున్నాయి అని విన్నాం. హ్మ్.
లిటరల్లీ చెప్పాలంటే మస్తాన్ సాయి పరువు ఉంది. అంటే భార్య వీడియోలు, ప్రియురాలు వీడియోలు, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ వీడియోలు ఏవో ఉన్నాయి దాంట్లో.
హ్మ్.
అవి బయటకు వస్తే ఎవరైనా పెళ్ళాం వీడియోలు బయటకు వస్తే వాళ్ళు పరువు పోద్ది కదా.
అసలు తీసుకోవాల్సిన అవసరం ఏంటి సార్? నాకు ఆ కాన్సెప్ట్ అర్థం కాలే ఫస్ట్.
తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
హ్మ్.
లావణ్యకి ప్రస్తుతానికి డబ్బులు లేవు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏదో యాంకర్ చేస్తున్నారు, నేను ఆర్జేగా చేస్తున్నాను, మనం ఏదో ఉద్యోగాలు చేసుకొని సంపాదించుకుంటున్నాం, బిజినెస్లు కొంతమంది.
హ్మ్.
మరి లావణ్య ఏం బిజినెస్ చేస్తుంది?
హ్మ్.
లావణ్యకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇది మనం ప్రధానంగా అడగాల్సిన క్వశ్చన్.
హ్మ్.
రాస్తారని ఇవ్వట్లేదు ప్రస్తుతం. అలాగే చింటూ కొన్నాళ్ళు ఇచ్చాడు, చింటూ కూడా ఇవ్వడం మానేశాడు.
హ్మ్.
మస్తాన్ సాయిని చాలా రోజులు బ్లాక్మెయిల్ చేశాడు. ఎందుకంటే మస్తాన్ సాయి మీద రేప్ కేసు ఉంది, అది తీపిస్తా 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 అని చాలా రోజులు మస్తాన్ సాయిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగింది.
హ్మ్. ఎక్కడ గుంటూరులో? హ్మ్.
ఆ కేసు వల్లే కదా రాజ్ తరుణ్ సేవ్ అయిపోయాడు.
అవును.
సో మస్తాన్ సాయి ఎప్పుడైతే లావణ్య దిలీప్ శంకర ఒక టీవీ లైవ్ షోలో కూర్చొని మాకు అసలు వీడితో అన్ని స్నేహ సంబంధాలే, ఇది కావాలని పెట్టించిన ఉత్తుత్తు కేసు అని చెప్పినప్పుడు ఏమైంది, మస్తాన్ సాయి సేవ్ అయిపోయాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు మస్తాన్ సాయి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు మస్తాన్ సాయికి.
హ్మ్.
ఇన్నాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చాడు, ఏదో ఒక రకంగా కేసు నుంచి బయటపడేస్తామని చెప్పి. పది కోట్లు పది కోట్లు బేరం మొదలెట్టారు ఫస్ట్.
ఇప్పుడు ఎస్కేప్ అవ్వచ్చు.
మీకు అది గుర్తుండే ఉంటుంది.
హ్మ్.
ఒక సిఐ సిఐ కాదు కాదు గుంటూరులో ఒక డిఐఓ సిఐఓ ఈ మాట్లాడుతూ పది కోట్ల బేరం మొదలెడితే ఆ పది కోట్ల నుంచి ఐదు కోట్లు రెండు కోట్లకు వచ్చింది.
అవును. అవును. దిలీప్ సుంకర గారితో మాట్లాడారు. హ్మ్.
అది కూడా మొత్తానికి ఆ రికార్డులు బయట పెడితే ఆయనకి ఆ రోజున ఆ రోజున ఆ డిఐకి జాబ్ పోయింది.
వాయిస్ రికార్డ్ విన్నాం. అవును.
జాబ్ పోయిందంటే అది వీఆర్కి దేనికో పంపించారు. ఇవన్నీ బయటకు రావడం వల్ల ఆ రికార్డులు కూడా వచ్చినాయి మన దాంట్లో. సో ఇప్పుడు మస్తాన్ సాయికి అవసరం లేదు, ఎందుకంటే ఆన్ రికార్డ్ ఒక పెద్ద ఛానల్లో లాయర్తో కూర్చొని ఆవిడ చెప్పింది, మేము మాకు ఏ గొడవలు లేవు, అదేదో చిన్న గొడవ మా ఇద్దరి మధ్య గొడవ తప్ప అది రేపులు గీపులు అలాంటివి ఏం లేవు, ఇదంతా రాస్తాను కావాలని చేసింది అని చెప్పేసిన తర్వాత పాయ్ ఆ కేసు.
హ్మ్. మాట్లాడారు. ఫ్రెండ్స్ చిన్న చిన్నవి. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు డబ్బులు ఎట్లా వస్తాయి లావణ్యకి? చింటూ లేడు,
హ్మ్.
Raj Tarun లేడు.
రాజ్ తరుణ్ లేడు, మస్తాన్ లేడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు డబ్బులు ఎట్లా? మస్తాన్ నుంచి డబ్బులు లాగాలి అంటే వాడి జుట్టు ఏదో మన చేతిలో ఉండాలి కదా.
ఉమ్.
సో ఆ మధ్యకాలంలో మస్తాన్కి చింటూకి ఏదో గొడవ జరిగింది.
ఉమ్.
గొడవ జరిగినప్పుడు చింటూ వచ్చి ఈవిని కలిశాడు.
ఉమ్. లావణ్యని.
కలిశాడు, ఫోన్లో మాట్లాడుకున్నారు.
ఓకే.
నిన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు మస్తాన్ సాయి, మన ఇద్దరం కలిసి వాడిని మోసం చేద్దాం, యాభై లక్షలు ఇవ్వడానికి కూడా కష్టపడుతున్నాడు వాడు అంటే వాడు వీడు అంటాడు నాకు బోల్డ్ బిట్ కాయిన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి ఇస్తాను ఇవి ఇస్తాను అని చెప్పాడు, ఏం ఇవ్వలేదు ఏ రోజును అని చెప్పాడు.
ఉమ్. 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 ఉమ్.
విన్నారా మీరు అది?